Hello everyone, welcome back to my channel Dolly Daily Vlogs. అందరూ ఎలా ఉన్నారంటే మేమైతే చాలా బాగున్నాం. మన వీడియోస్కి అయితే చాలా గ్యాప్ అయితే వచ్చేసింది. ఈరోజైతే ఒక రెసిపీ చేశానండి. ఆ రెసిపీ ఏంటో చూసేయండి. ఫస్ట్గా మనం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ప్రాన్స్ని వేసుకోవాలి. ప్రాన్స్ మరీ పెద్దవి కాకుండా మీడియం సైజు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ వేసుకుని సాల్ట్ అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు వెజిటేబుల్స్ ఏంటంటే వంకాయ, బంగాళదుంప, టమాటీ. ఈ కాంబినేషన్ అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. ఇందులో ములక్కాడ కూడా వేసుకుంటే ఇంకా సూపర్ ఎమ్మీగా ఉంటుంది. నా దగ్గర అవైలబుల్గా లేదు కాబట్టి ఇవి వేసుకున్నాను. ఇవి బాగా మగ్గిన తర్వాత మనం ఇందులోకి పసుపు అలాగే కారం కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనం టమాటా వేసాము కాబట్టి ఇందులో చింతపండు రసం అనేది నేను చాలా తక్కువ వేస్తున్నాను. మీరు పులుపుకు తగ్గట్టుగా ఒకవేళ చింతపండు ఎక్కువ వేసుకోవాలంటే వేసుకోండి. ఓకే, మన వీడియోస్ని ఎంతమంది మిస్ అయ్యారు? మిస్ అయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? గ్రేవీ కన్సిస్టెంట్ బట్టి వాటర్ వేసుకోవాలి. కర్రీ అలా కుక్ అవుతూ ఉండగా ఇక్కడ నేను మన గార్డెన్లోకి అయితే వచ్చానండి. ఇక్కడ కాకర పాదు అయితే పెట్టడం జరిగింది. అది ఒక్క కాకరకాయ అయితే వస్తుంది. చూసారా ఎంత చిన్నగా ఉన్నదో, చూడాలి. తర్వాత ఆల్రెడీ మనకి మొక్కజొన్నవి పోస్ట్ అయితే పెట్టాను కదండి. ఇక్కడ 2 మొక్కజొన్న పొత్తులు అయితే వస్తున్నాయి. నాకు చాలా ఎగ్జైటెడ్గా ఉంది, ఇవి ఎప్పుడు తింటానని చూడాలి. అది కూడా మీకు పెడతాను. అండ్ అది అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక నాటుకోడి గుడ్డునైతే తీసుకుని 2 కింద కట్ చేసుకున్నాను. Because నాటుకోడి గుడ్డు రేట్ ఎక్కువ కదండి, అందుకే ఒకటి వేసుకున్నాను. అంతేనండి. ఇందులో మనం ములక్కాడ కూడా వేసుకుంటే సూపర్ ఎమ్మీగా ఉంటుంది. కాకపోతే నా దగ్గర ములక్కాడ అవైలబుల్గా లేదు కాబట్టి ఈ వెజిటేబుల్ తోటి వేసుకున్నాను. అంతేనండి, ఎంతో ఈజీగా కోడిగుడ్డు వెజిటేబుల్ కర్రీ అయితే రెడీ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.